అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా బీటీ న్యూస్కి స్వాగతం. ప్రస్తుతం వచ్చేసి మనము దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మండల్ రెండో వార్డులో ఉన్నాం. మనం ప్రస్తుతం వచ్చేసి ఈ రెండో వార్డులో పోటీ చేసే వ్యక్తి B R S party very young and dynamic leader. B R S party నుంచి నేను నా గలం బయటికి వదులుతా, నేను గెలుస్తా, గెలిచి నా దగ్గర ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను, ఇక్కడ ఉన్న తాండాలను డెవలప్ చేస్తా అని ఇక్కడ అన్నగారు అంటున్నారు. నమస్తే అన్న, మీ పేరేం పేరు అన్న?
నమస్తే అన్న, గోవర్ధన్ అన్న.
ఏం చేస్తుంటారు?
అన్న నేను బిజినెస్ చేస్తాను, భూత్పూర్లో ఉంటూ హైదరాబాద్లో బిజినెస్ చేస్తాను.
బూత్ భూత్పూర్లో ఉంటూ హైదరాబాద్లో అప్ అండ్ డౌన్ చేసుకుంటూ బిజినెస్ చేస్తారు.
నాకు హైదరాబాద్లో అప్ అండ్ డౌన్ బిజినెస్. అవునండి,
అయితే మీకు రెండో వార్డులో భూత్పూర్ మండలంలో రెండో వార్డులో మీకు ఎందుకు పోటీ చేయాలనిపిస్తుందన్న మీకు బీఆర్ఎస్ పార్టీ నుంచి?
అవును అవును. అంటే మా అంటే మా రెండో వార్డు కొంచెం వెనుకబడిన వార్డు కావున యువత ముందుకు రావాలి. యువత ముందుకు వస్తే ఏదైనా సాధ్యమవుతుంది. కావున నేను ముందుకు రావడం జరిగిందన్న.
ఒకవేళ మీకు టికెట్ ఇచ్చి మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఆ వార్డుకు మీరు ఏ విధంగా డెవలప్ చేస్తారన్న మీరు?
మా ప్రధానంగా ఉన్నది రెండో వార్డు సమస్య డంపింగ్ యార్డు. డంపింగ్ యార్డు తీయడమే నా లక్ష్యం. రెండో రెండో వార్డులో రెండోది డంపింగ్ యార్డ్ అంటే మన చెత్త.
ఎక్కడ రెండో వార్డులోనా? ఏం సం ఏం డబ్బింగ్?
ఈ మున్సిపాలిటీలో ఉన్న మొత్తం చెత్త మొత్తం రెండో వార్డుకి సంబంధించిన ఒక చెరువు దగ్గర చెత్త చెదారంగా ఉంది. కావున డంపింగ్ యార్డ్ తీయడం వల్ల అక్కడ ఉన్న పశువులకు కానీ మేకలకు కానీ ఆవులు నష్టం ఉందన్న, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ప్రజలకు ఏమైనా నష్టం వస్తుందా?
అక్కడ ఉన్న వ్యవసాయదారులకు కానీ రైతులకు కానీ చాలా అంటే చాలా ఇబ్బంది కలిగిస్తుంది ఆ డంపింగ్ యార్డ్ వల్ల. అక్కడ ఉన్న చెరువు ఉంది, బాగా పెద్ద చెరువు ఉంది, కానీ అది యూజ్ కాకుండా అవుతుంది. అందుకోసమే ప్రధాన లక్ష్యం డంపింగ్ యార్డ్ అక్కడ నుంచి తొలియడమే నా లక్ష్యం. రెండోది మా రెండో వార్డుకి డబల్ బెడ్రూమ్. రెండో వార్డులో చాలామంది పేదవాళ్ళు, కనీస వస్తువులు లేవు. ఇప్పుడు ప్రధానంగా తీసుకుంటే వాళ్ళే తండ ఉంది రెండో వార్డులో. ఇప్పుడు నిన్న మొన్న ఇద్దరు ముగ్గురు నాయకులు తిరిగిరు కాంగ్రెస్ పార్టీలో, వాళ్ళే వాళ్ళకి ఇల్లు రావడం, అక్కడ ఉన్న నిజమైన పేదలు ఎవరు, ఉన్న వాళ్ళు ఎవరు అని గుర్తించకుండా కాంగ్రెస్ పార్టీకి ఒత్తాసు పలికిన వాళ్ళకే ఇల్లు రావడం చాలా బాధాకరం.
ఓకే. అయితే మనం ముంగోటి చూసుకుంటే ఏందన్నా అంటే వాస్తవానికి రెండో వార్డులో అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు కూడా చాలా కట్టడి మీద మేము గెలుస్తామని మేము పట్టుదలతోటి వాళ్ళు ఉన్నారు, అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే,
మరి వాళ్ళని కాదని మీరు గెలిచే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
చేస్తామన్నా, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తామన్నా.
సాధ్యమవుతుంది అసలు?
ఇప్పుడు వాళ్ళు చెప్పిన మాటలకు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ఒక చెప్ ఒకసారి విని కాంగ్రెస్ పార్టీ మాటలకు మోసపోయారు. ఇప్పుడు జనాలు మోసపోనీకి సిద్ధం లేరు. నాలుగు వేల పింఛన్ ఇస్తామని రెండు వేలే సరిగా ఇవ్వకపోవడం, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చి ఇస్తామని ఇవ్వకపోవడము, ఫ్రీ బస్సు వల్ల ఇప్పుడు మనం భూత్పూర్లో ఉన్న మున్సిపాలిటీలో ఉన్న యువకులు మ్యాక్సిమం ఆటో ఆటో కార్మికులే. ఆ ఫ్రీ ఫ్రీ బస్సు వల్ల వాళ్ళకి దెబ్బ రావడం. కావున హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. షాపులో లేని యూరియానే యాప్లో పెట్టారు. గత మా ఆరు నెలల కింద వ్యవసాయ రైతులకు చూసినాం మనం, యూరియా దొరకకపోవడం వల్ల కిలోమీటర్ల వరకు లైన్లు
అట్లా మీ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడ్డారా?
పడ్డారన్న, హండ్రెడ్ పర్సెంట్ పడ్డారు. ఆ లైన్లో చెప్పుల లైన్లో బస్తాల లైన్లో కనిపించదని డ్రామాలు ఆడి ఇప్పుడు యాప్ పెట్టడం
ఆ ఆ టైంలో అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీకి రైతులు ఏ విధంగా మాట్లాడారు? మీతోటి ఏమైనా షేర్ చేసుకునే ప్రయత్నం ఏమైనా చేసిరా ఆ టైంలో?
చేసిరన్న చేసిరు. ఇప్పటికిప్పుడు మున్సిపల్ ఎలక్షన్ కాకుండా అసెంబ్లీ ఎలక్షన్ పెట్టిన నూటికి నూరు శాతం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్.
నూటికి నూరు శాతం బీఆర్ఎస్ పార్టీ వస్తుంది.
ఇప్పటికిప్పటి ఇప్పటికిప్పటి ఎలక్షన్లు అయినా
అయితే మనం ఇంకోటి చూసుకుంటే నాన్న, మీ తాండలో వాలే తాండ నుంచి మీ తాండ వరకు ఒక రోడ్ వేసారు, సీసీ రోడ్ వేసారు.
ఆను ఆనరా
ఆ సీసీ రోడ్డు ప్రతిపక్షంలో ఉన్న మీరు పదేళ్ళ పాలనలో అసలు ఆ ప్రాంతంలో రోడ్డు కూడా వేయలేరు అన్నట్లు అక్కడ ఉన్న ప్రజలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక రోడ్ వేసారు, మాకు నయ్యం ఉందబ్బా, మాకు చాలా సంతోషం ఉంది, మేము కాంగ్రెస్ పార్టీని మళ్ళీ గెలిపించుకుంటే ఇంకేమన్నా డెవలప్ చేస్తారని చాలామంది అయితే మాట్లాడుతున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏందన్న?
అయితే ఆ సీసీ రోడ్ రావడం దేవరకద్ర ముద్దు బిడ్డ ఆలన్న హయాంలోనే వచ్చింది. కాకపోతే అప్పుడు ఆ రోడ్డు మనకు గత మూడు సంవత్సరాల కింద శాంక్షన్ అయింది.
ఓకే, గతము అంటే మీ మీ టర్మ్లోనే శాంక్షన్ అయింది రోడ్డు.
కాకుండా అప్పుడు ఎలక్షన్ కోడ్ రావడం బీఆర్ఎస్ హయాంలోనే శాంక్షన్ అయింది, అది ఆలన్న హయాంలోనే శాంక్షన్ అయింది.
ఓకే.
కాకపోవడం అప్పుడేంది, మళ్ళీ మనమే గెలుస్తాం ఎట్లయినా బీఆర్ ఎలక్షన్ కోడ్ ఉంది కదా, దానివల్ల కొంచెం ఎలక్షన్ తారుమారు కావడం వల్ల ఆ రోడ్ ఆగిపోయింది. కానీ అది తెచ్చింది ఆలన్ననే, రోడ్ వేసింది వాళ్ళంతే.
ఇంకోటి వచ్చేసి
కానీ వాళ్ళు తెచ్చి చేసింది ఏం లేదు. ఆడ జనాలకు మేము చెప్పుకుంటున్నాం, ఆ వచ్చి రెండు ఇరవై ఆరు నెలలు కావస్తుంది, తట్టెడు మట్టి వేయడం వేయలేరు ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు.
తిరిగి ఇద్దరు ముగ్గురు తిరిగిరు కాంగ్రెస్లో, వాళ్ళకే ఒత్తాసు పలికి వాళ్ళకే డబుల్ బెడ్రూమ్లు వేయడం. మీరు ఇట్లా ఇప్పుడు తండలలో చూసిర్రు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇల్లులు వచ్చినాయా పోనీ ప్రజలకి వచ్చినాయా చెప్పండి, మీరే చెప్పండి.
అవును. అయితే చాలామంది మీ మీకు ఎన్ని తాండలు వస్తాయి? మీ చుట్టుపక్కల ఎన్ని తాండలు వస్తాయి మీకు?
ఐదు తాండాలు, రెండు ఊర్లు, అవును ఏడు ఏడు.
రెండు రెండు ఊళ్ళు వస్తాయా? అంటే మొత్తం కలిసి ఏడు. మీ తాండ నుంచి మొత్తం కలిసి ఏడు ఏడు తాండాల్లో మేము ఆరు తాండాల్లో ఏడు తాండాల్లో మేము మా సర్వే ప్రకారంగా ఏమంటున్నారంటే ప్రజలు ఓపెన్గా చెప్పాలంటే ఆ బాబుకు అనుభవం లేదు, అనుభవం లేకుండా ఏ విధంగా గెలుస్తాడు అసలు? ఒకవేళ ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ గెలిస్తే ఇంకేమైనా డెవలప్ చేయొచ్చు. ఆ బాబుకు అనుభవం లేదు, ఈ ఈ ప్రాంతంలో ఉండడు, హైదరాబాద్లో ఉంటాడు కాబట్టి మరి ఏ విధంగా గెలుస్తాడు? ఒకవేళ గెలిచినా కానీ ఏ విధంగా అసలు డెవలప్ చేస్తాడు, అసలు ఏమన్నా నమ్మొచ్చా అన్నట్లు చాలామంది ప్రజలు మాట్లాడుతున్నారు. మరి దానిపైన మీ అభిప్రాయం ఏదన్నా?
బరా బరాబర్ నమ్మాలి, ఎందుకంటే యువకులం. ఈరోజు నాకు అవకాశం వచ్చింది అంటే మీ ఇంట్లో బిడ్డకు వచ్చినట్టే భావించుకోవాలి, కలిసికట్టుగా పనిచేయాలి. ఇవాళ నేను ప్రొఫెషనల్గా నా బిజినెస్ ఉంది కాబట్టి హైదరాబాద్లో ఉంటున్నాను. రేపు మీరు రాజకీయంగా నాకు అధికారం ఇస్తే మీలోనే ఉంటా, మీతో మీ వెంబడే ఉంటా. కాబట్టి ఖచ్చితంగా పని చేస్తా, ఏ సమస్య ఉన్నా క్లియర్ చేస్తా ఖచ్చితంగా.
ఏ సమస్య ఉన్నా కానీ అది క్లియర్ చేస్తారు.
నాకు ఏ పదవి లేకుండా, నాకు ఏ పదవి ఆశించకుండానే నేను డంపింగ్ యార్డ్ కొరకు మూడు సార్లు ధర్నాలు చేయడం జరిగింది.
దన్న
నాతో ఫోటోలు గిట్లా ఉన్నాయి, ప్రూఫ్స్ గిట్లా ఉన్నాయి. పోలీస్ స్టేషన్ల వరకు పోయి రావడం గిట్లా జరిగింది.
ఏ మీ గ్రామ ప్రజలు ఏమంటారు అన్న? మీ గ్రామ ప్రజలు మీరు ఇట్లా మీరు పోటీ చేద్దాం అనుకుంటున్నారు కదా, ఇట్లా ఇట్లా మాట్లాడతారు కదా, యువకులు అయినా సరే పెద్దలైనా సరే మాట్లాడతారు, దానిపైన ఏం ఏం మాట్లాడుతున్నారు?
అవును, మా ప్రతి ఒక్కరికి ఒకటే భావన ఉంది, యువత రావాలి. ఇప్పుడు నాకు ఆపోజిషన్గా అయితే ఎవరు ఉన్నారో కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళు అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలో తిరిగిన వాళ్ళే ఉన్నారు. గత సంవత్సరంలో ఒక పార్టీలో ఉండి, గత ప్రభుత్వంలో ఒక పార్టీ ఉండి ఏదో పదవులకు ఆశ ఆశలతో పోయేటోళ్ళే ఉన్నారు తప్ప ఇప్పటికీ ఇట్లా వాళ్ళు ఒకవేళ వాళ్ళకి అధికారం వచ్చినా వాళ్ళు ఆ పార్టీలో ఉంటారని భరోసా లేదు. ఆల్రెడీ ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి అయితే ఎవరో నేనని నేనని మీరు అంటున్నాడో ఆయనకు రెండు సార్లు వార్డు మెంబర్కి అవకాశం ఇచ్చినాం. ఆయన ఏం చేసిండు?
రెండు సార్లు.
రెండు సార్లు వార్డు మెంబర్కి ఇచ్చినాం. నాకు నా నా పైసలే రావడం లేదు, నా చేతిలో ఏముందంటే రేపు నీకు ఈ అదే అవకాశం ఇస్తే అదే మాట అంటావు. రెండు సార్లు అన్నావు, మూడోసారి అన్నావు, ఏమని ఏముంది?
అయితే ఇంకోటి వచ్చేసేసి ఏంటి అంటే మీ ఎమ్మెల్యే గారు మీ ప్రాంతానికి ఎప్పుడన్నా వచ్చి విజిట్ చేసారా?
వచ్చిరన్న వచ్చిండు.
వచ్చి ఏమని మాట్లాడారు?
ఇప్పుడు ఒకసారి మోసపోయారు, మళ్ళీ మోసపోకుండా యువతకు ఛాన్స్ వస్తుంది అందరూ. ఇప్పుడు ఇంకోటి ముఖ్యంగా మనకు తాండాలను అంటే గిరిజనులను, లంబాడాలను గుర్తించింది కేసీఆర్.
కేసీఆర్.
కొత్తగా గ్రామ పంచాయతీ చేయడం మన అదృష్టం. ఇంకోటి ఏంది, ఈసారి భూత్పూర్ మున్సిపాలిటీలో చైర్మన్గా అవకాశం రావడం. ఇప్పటి వరకు మనము లంబాడాలు అంటే ఏదో తాగి తిని జెండాలు మోయడమే అనుకునేది.
అవు, చైర్మన్గా అవకాశం వచ్చిందంటే చాలా సంతోషం ఇదైతే.
కా ఇప్పుడు గ్రామ పంచాయతీలు ఏర్పడడానికి ముఖ్య కారణం కేసీఆర్, లంబాడాలను గుర్తించింది కేసీఆర్. కావున కలిసికట్టుగా పని చేసుకొని మళ్ళీ చైర్మన్ పదవి మనమే కైవసం చేసుకోవాలని నా ముఖ్య భావన.
ఇంకోటి ఇంకోటి ఏ విధంగా అంటే మీకు కూడా ఏమైనా చైర్మన్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? లేకపోతే మీ లోపల నాకు చైర్మన్ ఇస్తే బాగుంటుంది అన్నట్లు ఏమన్నా మీ లోపల ఏమన్నా వెలుగుతున్నదా?
అనా అది అంత పెద్ద పదవి మనం ఇప్పటి వరకు ఆశించలేము, ఫ్యూచర్లో చెప్పలేము. ఇంకోటి పార్టీ నిర్ణయం, మనం పార్టీ ఎవరికి ఇచ్చినా సంతోషమే, మేము పార్టీ కట్టుబడి ఉంటాం. నాకు రాలేదు, నీకు వచ్చింది, వానికి వచ్చింది, నేనెందుకు సపోర్ట్ చేయాలని ఏం లేదన్న పార్టీ ఎవరికి నిర్ణయం ఇస్తే వాళ్ళకు ఖచ్చితంగా అండగా ఉంటాం.
ఓకే, చివరిగా మీ రెండో వార్డులో ఉన్న ప్రజలకు ఏ ఏ ఏమని చెప్పాలనుకుంటున్నారు? ఏమని సజెషన్ ఇద్దామనుకుంటున్నారు? ఏమని చెప్పాలనుకుంటున్నారు?
రెండో వాడ ప్రజలకు నేను ముఖ్యంగా కోరుకునేది, మనకు గుర్తించిన నాయకుడు కేసీఆర్ కాబట్టి మనకు ఆలన్నకు అండగా ఉండాలి. మొన్న అయితే సొంత గ్రామం ఆలన్నకు పదికి పది వార్డులు బీఆర్ఎస్ పార్టీ వార్డు మెంబర్లు ఎట్లా గెలిచిందో, మళ్ళీ సర్పంచ్గా ఏడు వందల ముప్పై ఒకటి ఓట్ల మెజార్టీతోనే ఎట్లా గెలిచిందో, అదేవిధంగా భూత్పూర్ మున్సిపాలిటీ పదికి పది వార్డులు కౌన్సిలర్లు గెలిచి చైర్మన్లు గెలిచి మన సొంత గ్రామం అయినటువంటి ఆలన్నకు అండగా ఉండాలి.
ఈసారి ఆలనకు అండగా ఉంటే వచ్చే ఎలక్షన్లో ఆలనకు మంచి అవకాశం ఉంటుంది, మన మధ్యలో ఉంటాడు. అదే అనుకుంటారు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది గెలుస్తుంది. అంతా గెలిచేటోడు అయితే సొంత గ్రామం అయినటువంటి జిఎంఆర్ గ్రామంలో సొంత సర్పంచ్ని గెల్ గెలిపించుకోలేకపోయిండు. అంటే ఆడనే అర్థం కావాలి మన జనాలలో ఎంత వ్యతిరేకం ఉందనేది.